మీ లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదండి. ఆరోగ్యంలో సమస్యలు, రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్, మీ బిజినెస్లో, మీ జాబ్లో ప్రాబ్లమ్స్, money ప్రాబ్లం అయితే ఇంక చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు ఊరికే హోపోనోపోనో చెప్పుకొనేస్తే అక్కడ నెగిటివిటీ క్లెన్స్ అవ్వచ్చే కానీ ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదండి. మీరు వచ్చి హీలింగ్స్ చేయించుకోండి. ఈ హీలింగ్స్లో ఏం జరుగుతుంది అంటే మీలో బ్లాకేజెస్ ఎలా ఉందో, ఎక్కడి నుంచి బ్లాకేజ్ అయిందో అవంతా క్లియర్ అయిపోతుంది. మీ లైఫ్ మీద మీకు ఒక క్లారిటీ ఉంటుంది, దృష్టి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫోకస్. అలా మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది ఈ వన్ మంత్ Healing. అంతేకాకుండా మీరు కూడా మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చి చాలామందికి ఇలాగే ఇప్పుడు నేను ఎలా హీలింగ్స్ చేస్తున్నానో, జనాల లైఫ్ని చేంజ్ చేస్తున్నానో, అలాగే మీరు కూడా ఎంతో మందికి వాళ్ళ లైఫ్కి ఒక దీపంగా ఉండాలి అనుకుంటున్నారా? వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని పోగొట్టి మీరు వాళ్ళకి దారి చూపించే ఒక ఏంజల్గా ఉండాలని అనుకుంటున్నారా? అయితే రండి, hooponopono కోర్స్ నేర్చుకోండి. ఎందుకంటే అద్భుతాలు జరుగుతున్నాయండి. ఎవరెవరు హీలింగ్స్ చేయించుకుంటున్నారో వాళ్ళైతే టెన్ టు ట్వెల్వ్ డేస్లోనే వాళ్ళలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ రిలీజ్ అయిపోయి వాళ్ళకేం కావాలో అద్భుతంగా దొరికేస్తుంది. ఇంకా మీకు ఇవి రెండు కాకుండా ఇంకొక అద్భుతమైన ప్రోగ్రామ్ ఉంది, టిఎఫ్సి అని, టైమ్ ఫర్ సెలబ్రేషన్ అనేసి. అది నైట్ ఎనిమిది గంటలకు ఉంటుంది. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర, అర్ధ గంట అంతే. వన్ మంత్కి కేవలం వన్ థౌజండ్ అంతే, ఒక్క వెయ్యి రూపాయలే. అక్కడైతే ఫన్, ఫుల్ మస్తీ చేస్తుంటాము, డాన్స్ చేసుకుని మన గోల్స్ అచీవ్ అయిపోతుంది. ఎవరెవరు వస్తున్నారో అక్కడ టిఎఫ్సికి వాళ్ళ గోల్స్ ఎన్నో సంవత్సరాలుగా కోర్టులో ఉన్న వాళ్ళ ప్రాపర్టీస్ కూడా అస్సలు కదలికే లేకుండా ఊరికే కోర్టులో ఉన్నవి కూడా ఇప్పుడు కదలికలు మొదలవుతుంది, వీళ్ళ వీళ్ళ వైపుకు అయ్యే ఛాన్స్లంతా ఉంది. ఇలాంటి రిజల్ట్స్ షేర్ చేస్తున్నారు. మీకు కూడా ఆ రిజల్ట్స్ని నేను కింద వీడియోస్లో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో రండి, ఇలాంటి అద్భుతమైన ప్రోగ్రామ్స్లో మీరు పాల్గొనండి. మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి మీరు సొల్యూషన్ని వెతుక్కోండి. టీఎఫ్సీలో జాయిన్ అవ్వచ్చు, Healing క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు, Healing కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. ఏది జాయిన్ అయినా మీ లైఫ్ అయితే తప్పకుండా మారిపోతుందండి. సో ఇది జాయిన్ అవ్వాలంటే ఎలా ఎలా అంటే వాట్సాప్లో రావాలి. వాట్సాప్లో రావాలంటే ఎలా? కింద వీడియోలో వాట్సాప్ లింక్ ఉంటుంది. ఈ వీడియో కింద మాత్రమే కాదు, నాది ఏ వీడియో కింద వెతికినా డిస్క్రిప్షన్లో వాట్సాప్ మీకు లింక్ దొరికేస్తుంది. సో రండి, వాట్సాప్లో ఇదర్ టీఎఫ్సీలో జాయిన్ అవ్వండి, లేదంటే Healing హీలింగ్లో జాయిన్ అవ్వండి, లేదా కోర్స్ నేర్చుకొని మీరు కూడా.